హలో నమస్తే అందరికీ. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన కవితక్క ఇప్పుడు అరెస్ట్ చేయటమే ఒక పెద్ద, ఈ టైంలో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న టైంలో అరెస్ట్ చేసుడు అనేది ఇది ఒక రాజకీయ ప్రయోజనాన్ని ఉద్దేశించి చేసినట్లే మనకు అర్థమవుతూ ఉన్నది. ముఖ్యంగా అప్పుడు గత ఏడాది మనం చూస్తే అప్పుడు చూసాం, మీడియా అంతా కోడే కూసింది, ఇంకా అదిగో రేపు అరెస్టు అనంగా ఏం జరిగిందో కట్ చేస్తే అరెస్ట్ లేదు ఏం లేదు, హాయిగా అసెంబ్లీ ఎన్నికలు కూడా అయిపోయినాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు పాపం వాళ్ళు ఆశించినట్టుగా, బీఆర్ఎస్ వాళ్ళు ఆశించినట్టుగా, మరి అంతకుముందు బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య కేసీఆర్ మోడీకి మధ్య ఒక ఒప్పందం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి హెల్ప్ అయ్యే విధంగా, ఒకవేళ ఎంపీ సీట్లు తక్కువైతే పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా ఒక ఒప్పందం ఏదో చేసుకున్నారు. అంటే ఏంటి, అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది అనే ఒక నమ్మకంతో జరిగినటువంటి ఒప్పందంగా చెబుతున్నారు అనుకుంటున్నారు. అది అప్పటి పరిస్థితి కూడా అప్పుడు అట్లనే ఉన్నది అఫ్ కోర్స్. సరే, అయితే మొత్తం మీద రాజకీయంలో ఎప్పుడు కూడా పరస్పర అవకాశాలు, పరస్పర లాభాలు నష్టాలే ఉంటాయి సందర్భాన్ని బట్టి, అంతే తప్ప వేరేది ఇంకోటి ఏమి ఉండదు. అప్పుడు గెలిచిద్దే, అప్పుడు బీఆర్ఎస్ మళ్ళీ వస్తుందని ఒక నమ్మకంతో బహుశా చేసుకొని ఉండొచ్చు ఒప్పందాలు. దాంతో కవితను అరెస్ట్ ఆపేసారు అనేది అప్పుడు వినపడింది. వాటన్నిటికంటే కూడా మనకు ముఖ్యంగా బీజేపీని పరుగులు పెట్టిస్తున్న బండి సంజయ్ అన్నగారి అరెస్ట్, ఆయన్ని రాష్ట్ర పదవి నుంచి, తెలంగాణ బీజేపీ శాఖ స్టేట్ ప్రెసిడెంట్ పదవి నుంచి తీసేసి, అదే ఆయన్ని తప్పించి కిషన్ రెడ్డి గారిని పెట్టడంతో అప్పుడు ఒక కొత్త మాట మనకేం వినపడింది, కిషన్ రెడ్డి గారు అయితే నిమ్మలంగా ఉంటాడు, ఆయన దూకుడే వారం కాదు, అదే బండి సంజయ్ అయితే టార్గెట్ ఓరియంటెడ్గా వెళ్తాడు, కేసీఆర్ని బాగా టార్గెట్ చేస్తాడు, అవినీతి కానీ అది కానీ అన్నీ మాటకు మాట కేడర్లో ఒక జోష్ నింపి పార్టీకి ఉత్సాహాన్ని తెచ్చి అసెంబ్లీ సమయానికి ఎక్కువ సీట్లు గెలవడానికి ఆయన లీడర్షిప్ ఉపయోగపడుతుంది అని చెప్పి అప్పుడు ఒక బిల్డ్ అయింది, అది ఒక నెరేటివ్ బిల్డ్ అయింది అప్పుడు, ఒక రియల్గా చూస్తే నిజంగానే అనిపించింది. కట్ చేస్తే ఇంత అంటే ఆ ఒప్పందం కుదిరాక ఈయనైతే ఏకమేక అవుతారు, తలనొప్పి అవుతారు, సో నాకు అనుకూలంగా ఉండే ఆయన్ని పెట్టండి అన్నట్టుగా అట్లా పెట్టించుకున్నాడు. ఆ ఒప్పందాలు ఫైనల్గా అదే అన్నట్టుగా ఒక ఇదిని మొత్తం మీద జరిగింది. మొత్తం కట్ చేస్తే మరి అది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గట్టిగానే చేయడంతో తెలంగాణ సమాజం నమ్మింది. బీజేపీ డబుల్ డిజిట్ వస్తుందని చెప్పి వాళ్ళు ఆశించారు కానీ రాలేదు.
సో మొత్తం మీద ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఏంటి కవితక్క అంటే, కవితక్క అరెస్టు అసలు ఈ సారా వ్యాపారంలో ఈ ఆడపిల్లల్ని ఇన్వాల్వ్ చేసుడేంది అంటే కేసీఆర్ ఇక్కడ ఆయన ఆలోచన మనం గమనించినట్లయితే అంటే ఉన్న అవకాశాన్ని సంపాదన చేసుకోవడానికి ఉన్న ఏ అవకాశాన్ని కూడా వదులుకోకూడదు. ఆడపిల్లని అడ్డం పెట్టయితే ముందు పెడితే ఇప్పుడు ఇదంతా ఆయనకు తెలియదా? సారా వ్యాపారంలో ఈ లిక్కర్ వ్యవహారం, ఈ స్కాము ఇదంతా ఆయనకు తెలియకుండా జరిగి ఉంటుందా? మనం నమ్ముతాం ఇది. సో ఆమె కవితక్క సొంతగా చేసి ఉంటుందా ఇవన్నీ? వెనక నేను చూసుకుంటున్నామా నువ్వు కానీ అని ఏంది అదే మగపిల్లల ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని పెట్టిండు అనుకోని, ఆయన్ని తర్వాత ఏదో ముఖ్యమంత్రి చేద్దాం అనుకున్నాడు, మళ్ళీ మూడోసారి గెలిస్తే, కానీ కుదరలే, ఆయన జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళిపోదాం, బీఆర్ఎస్ మరి దాని పేరు మార్చింది అందుకే కదా. అయితే ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్లో కూడా మనం గమనించినట్లయితే ఆ ఆడపిల్లని అడ్డం పెట్టేసి ఎంతో కొంత కొన్ని ఇప్పుడు వ్యాపారం ప్రయోజనాలేగా, ఆయన జాతీయ పార్టీలోకి వెళ్ళాలనుకున్నా ఒకవేళ ఇక్కడ పార్టీ గెలిస్తే కొడుకుని సీఎం చేసి ఆయన అటు తిరగాలనుకున్న ఇవన్నీ ఏంటి మొత్తం మీద తెలంగాణ ప్రజల రక్తం మీద, అమరవీరుల రక్తాల మీద, వాళ్ళు సాధించిన పోరాటం మీద ఈయన కూడా చేసిండు అంటలా. చేసిన తర్వాత ఏం చేసిండు మనం చూసినాం కదా. ఆయన కుటుంబం దోపిడీ, ఆ తండ్రి కేసీఆర్, కొడుకు కేటీఆర్, అల్లుడు harish rao గారు, మరి కూతురు kalvakuntla kavitha, సంతోష్రావు, ఫ్యామిలీ ఇంకా ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. మరి ఇప్పుడు అక్కడ ఎస్ఐబిలో ఆ ప్రభాకర్ రావు గారు అనే ఆయన రిటైర్డ్ అయినా కూడా ఆయన తీసుకొచ్చి మళ్ళీ పెట్టి కంటిన్యూ చేశారు. ఇప్పుడు ఆ ప్రణీతరావుని నిబంధనలకు విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా తీసుకొచ్చి ఆడ పెట్టి ప్రమోషన్ హోదాలు ఇచ్చి, ఏయ్ చుట్టండ్రా మొత్తం మన రికార్డింగ్లో మొత్తం చూడుర్రి, అంటే మనకు రాజ్యాంగం అవసరం లేదు, ఏం లేదు, మనదే రాజ్యాంగం అని చెప్పి పెట్టి అంతా ఇష్టం వచ్చినట్టు చేసి 42 డిస్కులు అధికారం రిజల్ట్ వచ్చిన రోజు ఆ పార్టీ ఓడిపోవడంతో ప్రణీతరావు అలియాస్ డిఎస్పి ఆయన ఏం చేశాడు, మొత్తం ధ్వంసం చేసి ఆ డేటాని ఇప్పుడు చేసుకొని, సరే ఇప్పుడు జరుగుతుంది, అది ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి మనం ఎక్కువగా మాట్లాడలేం. మొత్తం మీద ఇప్పుడు కవితక్క ఇదైపోతే తెలంగాణ సమాజం షేక్ అయిపోద్దేమో, షేక్ చేస్తాము, మేము ధర్నాలు చేస్తామని చెప్పి అన్నారు. ఇప్పుడు చూద్దాం ఆ రోజున ఏం జరిగింది అసలు అక్కడ ఆ ఇంట్లో కానీ ఆ ఇల్లు చూస్తే ఎట్టుంది, ఆ ఇంద్రభవనం ఏడ నుంచి వచ్చినాయి ఆ డబ్బులన్నీ, ఇట్లే సంపాదించినాయి కదా. ఆమె ఎంటర్ అవ్వని ఫీల్డ్ ఉందా ఊరు నాయన, అవకాశం లేదు. కానీ ఇప్పుడు వాళ్ళ నాయన తర్వాత ఆమె ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఒక అంబిషన్ ఉన్నటువంటి మైండ్ సెట్ ఆమె. జనరల్గా తెలంగాణ సమాజంలో ఆమె మీద వ్యతిరేకత రావడానికి కూడా ఎందుకో మొదటి నుంచి ఆమె మీద కేసీఆర్ గారి మీద కొంత పాజిటివ్ ఉన్నప్పటికి కూడా ఈ సంతానంలో కేటీఆర్ మీద కొంత ఓకే, kavitha గారి మీద మొదటి నుంచి తెలంగాణ సమాజానికి వ్యతిరేకతే. ఎందుకంటే ఆవిడ యాటిట్యూడు, ఆవిడ చేసిన పనులు వల్ల అనేది మనం చెప్పొచ్చు. మొత్తం మీద మరి ఇప్పుడు ఆమె ఎమ్మెల్సీ పదవి కావాలి, పవర్ కావాలి, వ్యాపారాలు కావాలి, కబ్జాలు కావాలి, అన్నీ కావాలని చెప్పి అంటుంటారు. ఏది వదిలేదు లేదు ఆమె అవకాశం, ఇన్కమ్ వచ్చేదాన్ని ఏది వదలదో. తర్వాత బాగా ఆమె చుట్టూ ఉండే వాళ్ళంతా ఆమె కులస్తుల్ని పెట్టుకొని ఉంటుంది, క్యాస్ట్ ఫీలింగ్ బాగా ఎక్కువనే ఇది కూడా చాలాసార్లు మనం వింటాం, చూసాం. సరే, రాజకీయాల్లో అది కేవలం ఆమెకే పరిమితం కాలేదు, చాలా చోట్ల కూడా మనం చూడొచ్చు. సో మొత్తం మీద ఇప్పుడు టీఆర్ఎస్ అనేది ఏంటి, ఒక ఉద్యమ సంస్థ అది. ఆ సంస్థను పార్టీ చేసి మేము తెలంగాణ సాధించమని చెప్పి వీళ్ళు మిగిలిన వాళ్ళకి అసలు ఏ విధమైన క్రెడిట్ ఇవ్వకుండా వాళ్ళేదో ప్రాణత్యాగాలు చేసినట్టు, ఆయన ఎంత త్యాగాలు చేశారనేది మనం harish rao గారు ఎంత త్యాగమో మనం చూసినాం కదా. పెట్రోల్ డబ్బా పట్టుకెళ్ళి అగ్గిపుల్ల మర్చిపోయా, అగ్గిపెట్టి మర్చిపోయా అన్నాడు కదా. వాళ్ళ త్యాగాలు అట్లుంటాయి. మరి చనిపోయింది ఎవరు? దళిత బహుజనుల బిడ్డలు కదా, 1100 1200 మంది. మిగిలిన ఓసీ వర్గాల్లో కొంతమంది, కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళ ఇదిలో ఎవరో చచ్చిపోలా. ఎక్కువగా చనిపోయింది దళిత బహుజన వర్గాల్లో, ఎస్సీ ఎస్టీ బీసీలలోనే బిడ్డలే తెలంగాణ కోసం ప్రాణాలు 1000-1200 మంది చనిపోయారంటే అందులో 1000 మంది సుమారు వాళ్ళే ఉంటారు. వాళ్ళ కోసం ఏం చేయలేదుగా. మొత్తం మీద ఇప్పుడు తెలంగాణ సమాజం ఇదైపోద్దేమో అని ఈ రోజున ఎందుకు ఎవరికి ఏం బాధ లేదు. ఇది కూడా ఒక రాజకీయ ఎత్తుగడగానే కనపడుతుంది. ఏంటి ఆడపిల్ల, ఆ తండ్రి బహుశా డైరెక్షన్ ఇదే, ఎప్పుడు కేసు బయటపడ్డా కూడా ఆడపిల్ల కాబట్టి భారతీయ సమాజంలో ఒక సానుభూతి ఉంటుంది కదా, ఎక్కువ ఇది పెడతా ఉంటే సరే చేస్తే చేసిందిలే, ఆమెను అంత ఇబ్బంది పెట్టాలా, అంతగానో ఇబ్బంది పెట్టాలా. మన పల్లె జనాలు ఏం ఆలోచిస్తారు, అమ్మలారా అక్కలారా, మీరేమి ఎమోషనల్ అవ్వద్దు, ఏమి కాలే, ఇదంతా డ్రామా, మన సంపద అంతా దోచుకున్నారు మొత్తం ఫ్యామిలీ, అయ్యా కొడుకు కూతురు అల్లుడు మేనల్లుడు అంతా. కాబట్టి వాళ్ళు వేసింది బిచ్చం. ఇప్పుడు అదేదో ఉందిగా సామెత చెప్పినప్పుడు, ఏ తిత్తి వేసి వేసింది గోరంతా దోచింది కొండంతా. ఇది కరెక్ట్గా సరిపోద్ది వాళ్ళకి. వాళ్ళ ఫ్యామిలీ ఇదన్నమా, కల్వకుంట్ల ఫ్యామిలీ కోసమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అన్నట్టుగా వాళ్ళు సరే మిగిలిన వాళ్ళల్లో కొద్ది కొద్దిగా వేసారులే ఎంత కొద్దిగా అదే మరి, ఎందుకంటే మరి ఆ టీంకి కొద్ది కొద్దిగా పంచకపోతే మళ్ళీ ఎట్టా గొడవ బాగా గొడవలు అయిపోతాయి కదా. దళిత బహుజనుల్లో వాళ్ళకి వీళ్ళకి కొద్ది కొద్దిగా ఏదో వేసి మొత్తం మీద తిలా పాపం తలా పెరిగాడు అన్నట్టుగా ఇది చేశారు. మొత్తం మీద ఈ కేసు వ్యవహారం ఇప్పుడు ఒక సింపతి కోసమే అనిపిస్తుంది. పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆ ఆడపిల్లని అరెస్ట్ చేశారు, ఆమె చూడండి ఎట్లా వెళ్తుంది, ఏయ్ పెద్ద ఏదో ఘనకార్యం సాధించినట్టుగా విక్టరీ సింబల్ చూపించడం ఏంది, చేసిందే తలకమాసిన పని. నీకు సారా వ్యాపారాలు ఇవన్నీ ఏందమ్మా నువ్వు ఎందుకు నీకు ఇవన్నీ? నీకు పవర్ ఉంది, ఏదో ప్రజలకు ఉపయోగపడే నాలుగు మంచి పనులు చేయొచ్చుగా, అవి చెయ్యం. మనకు వ్యాపారాలు దందాలు కావాలి, అన్నీ వచ్చేయే కావాలి, ప్రజలకు ఇచ్చే మనం ఏం చెయ్యం, అందులో బాగా ఎక్స్పర్ట్ మీరు అనేది తెలంగాణ సమాజానికి అర్థమైపోయింది. లేకపోతే ఇప్పుడు కేసీఆర్ ఉద్దేశం ఏంది ఇక్కడ? ఆడపిల్లను ముందు పెట్టి ఒకవేళ కేసు ఎప్పుడన్నా బయటపడ్డా కూడా తప్పించుకోవచ్చు, సింపతి కొట్టవచ్చు దాని ద్వారా కూడా. అంటే చూడండి ఎంత దారుణమైన మైండ్ సెట్, ఎక్కడ ఏ చిన్న అవకాశాన్ని కూడా ఏది వనరుల దోపిడీకి ఉన్న అవకాశాన్ని వదులుకునే ప్రసక్తే చేయలేదన్నట్టు, కరువు పట్టినట్టుగా. కరువు మామూలు కరువు కాదు, వీళ్ళు రాజకీయ నాయకులు ఊరు నాయనో, ఆ కరువు మామూలు కరువు అది. ఇప్పుడు బినామీల పేరు మీద వందల ధరణే తెచ్చి దాంతో ఏం చేసిండు, పేదవాళ్ళు అంత పీకి పడి దొబ్బేసి అదేదో ధరణి పెద్ద ఇదైనట్టుగా ప్రొజెక్ట్ చేసిర్రు. ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళు అంతకుముందు ఈ ఇనాములు అవి ఇవి ఏయో భూస్వాములు మరి సీలింగ్లో వచ్చినాయి కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, మొత్తం మీద మళ్ళీ ఏయ్ ధనవంతుల భూమి భూస్వాముల భూములు వాళ్ళకే పోవాలన్నట్టుగా చేసిండు. అది మల్లన్న అంతా బయట పెట్టిండు అప్పట్లో. తీన్మార్ మల్లన్న స్టార్టింగ్ నుంచి ఆయన అసలు ఆయన మొదట బయట పెడతామే స్టార్ట్ చేసిందే ఇవే ధరణి మీదేగా. మల్లన్న, తీన్మార్ మల్లన్న ఎంత ఘోరం జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది మామూలు ప్రజలకి అని చెప్పి పోరాటం జరిగింది. అందుకే ఆయన్ని ఇది చేసి చాలాసార్లు జైల్లో పెట్టి ఇది చేసి ఇది చేశారు. అయినా కూడా గట్టిగా నిలబడి మరి ఆయన ఇవన్నీ బయట పెట్టకపోతే ఈ రోజున తెలంగాణ సమాజం నమ్మేది కాదు. ఎందుకంటే అంత మాటకారి, మాయకారి, మాటలు బాగా చెబుతుడు. ఆ మాటలు ఏంది ఇంకా యాసా గోస మాట్లాడితే సరిపోయిందా? ఆయన కుటుంబం పచ్చగుండాలి, వందలేళ్ళు వేల సంవత్సరాలైనా మా వాళ్ళే అధికారంలో ఉండాలి అన్నట్టుగా చేసి ఇదేదో పెద్ద డ్రామా అయినట్టు, మా అన్యాయం చేసినట్టు, తెలంగాణ షేక్ అయిపోతుంది, భూకంపం అవుతుంది, అది ఇది ఇది. ఇప్పుడు ఏముంది, ఆ పోలీస్ కేసు ఇప్పుడు ఆయన రిమాండ్లో ఉన్నాడు. ఆ డిస్కుల ధ్వంసం, ఎవరు ఫోన్లు కాళ్ళు మరి వాళ్ళు రికార్డులు చేయడానికి అది రాజ్యాంగ విరుద్ధం. అది యాంటీ టెర్రరిస్టులు కాల్స్ రికార్డ్ చేయటం కోసం స్థాపించబడిన సంస్థ అది. 2007లో సెలెక్ట్ అయిన వాడిని తీసుకొచ్చి సీనియర్లను వదిలేసి వాళ్ళ కులం అని చెప్పి పెట్టేసి అతనికి అధికారాలు ఇచ్చి ఫుల్ మ్యాన్ పవర్ ఇచ్చి అన్నీ చేసి అతను ఇదే సందని చెప్పి అసలు ఎంత చేసిండో సరే బయటపడుతుంది, అది ఇంకా డీప్కి వెళ్ళకూడదు. మొత్తం మీద కవితక్క అరెస్ట్ అయింది. కవితక్క అరెస్ట్ అయిపోయింది ఏవో అని ఎవరు ఏమీ ఇది అవ్వకపోవటానికి కారణం మంచిగా అయిందనే అనుకుంటుంది తెలంగాణ సమాజం. ఆమె పట్ల సానుభూతి కానీ ఇంకా పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేయాలి, ఏంది ఆమె ఏమన్నా సమాజం కోసం పోరాడిందా ఏంది? మీరు కూడా కేకలు వేస్తున్నారు కొంతమంది. అది మీకు తర్వాత మీ రాజకీయ మనం గమనించాలి, ఎవరు కూడా రాలేదు ఇక్కడ. ఆమె ఇది అరెస్ట్ అయ్యే రోజు ఇక్కడ గ్రేటర్ తెలంగాణ నుంచి ఎమ్మెల్యేలు కానీ ఎవరు ఏమీ వచ్చి ఇది చేసిన రాలా. ఎందుకంటే మనం వెళ్తే మనం బదనాం అయిపోతాం అనవసరంగా, ఎందుకు అది అసలే మునిగిపోతుందని చెప్పి, అప్పుడు తెలంగాణ కాపలా కుక్కలాగా ఉంటుందని చెప్పి మొత్తం ఆయన ఆస్తులు సంపాదించుకోవడానికి ఆయనే ఒక పెద్ద మానిటర్ లాగా, అదే ఎట్లా అది ఒక హీమ్యాన్ లెక్క కాపలా ఉన్నాడు తెలంగాణ సమాజానికి కాదు. ఎక్కడెక్కడెక్కడెక్కడ వనరులు దోచుకోవచ్చు, ఎట్లా కుమ్మేయచ్చు, విదేశాలకు ఎట్లా తరలించవచ్చు, ఈ ఈటికి కాపలా ఉన్నాడు బాగా. ఆడపిల్లను కూడా అడ్డం పెట్టుకుని ఎట్లా మనం స్కాములు చేయొచ్చు, ఎట్లా అక్కడ కొంత మనీ మనం దోచుకోవచ్చు, ఏదైనా ఒకవేళ బయట అయితే ఆడపిల్లను ముందు పెట్టి సింపతి కొట్టవచ్చు పొలిటికల్గా. బా, ఇంత దారుణాది దారుణమైనటువంటి ఆలోచన చేశారు మొత్తం మీద. సరే, అది రాజకీయంగా వెళ్తుందా, రాజకీయంలో ఎవరి అవకాశాలు వాళ్ళు చూస్తూ ఉంటారుగా. బీజేపీ ఇప్పుడు పార్లమెంట్లో గెయిన్ కావడం కోసం, అలాగే సింపతి గెయిన్ అయితే మా అంటే ఆడపిల్లని ఇది చేస్తున్నారు అని తెలంగాణ మరి కొంత బాగా స్పందించే సమాజం కదా, సింపతి తొందరగా మన వాళ్ళకు ఉంటుంది, తెలుసు నాకు అది తెలుసు, బాగా తెలుసు ఆయనకి. ఆ సైకాలజీ జర బాగా అందరికంటే తెలుసు కాబట్టి కొట్టేద్దాం, ఎట్లయినా మనకే బెనిఫిట్ అవుతుంది. ఎర్రి ఎర్రి జనాలు వీళ్ళు ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తారు, కొద్ది కన్నీళ్ళు పెడితే కరిగిపోతారు. ఇంకా తెలంగాణ యాస గోసలో మాట్లాడతా కాబట్టి నా మాటలకు పడిపోతారు, అదే ఆయన నమ్మకం. ఏమన్నా ఒక్కటే చరిత్రలో నిలిచిపోయే పని చేసిండా? ఒక్క పని, ఒక్క పని ఒక్కటే. ఇప్పుడు ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఆయన మలిదశలో అదే 2004లో సీఎం అవ్వగానే సమైక్యాంధ్రలో మరి కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చి రైతుల కష్టాలు స్వయంగా చూసి పాదయాత్రలు చేసి ఉండడంతో ఏం చేసిండు, రెండు చలించిపోయిండు మనిషి. మారు మనసు పొందడం అంటారు బైబిల్లో, అది ఉండాలా నాయకుడికి అనేవాడికి. ప్రజల పట్ల సానుభూతి ప్రేమ ఉంటేనే మంచి చేయగలుగుతారు. అది ఎన్టీఆర్కి ఉండింది, తమిళనాడులో ఎంజీఆర్కి ఉండింది, కరుణానిధికి ఉండింది. ఇక్కడ లేదు మనకి దౌర్భాగ్యం, కేసీఆర్కి లేదు. వాళ్ళ దోపిడీయే దోపిడీ, దౌర్జన్యం, దోపిడీ చేశారు కాబట్టి అది మరి దాన్ని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సమాజానికి తెలియజెప్పింది, ప్రజలకు కూడా అర్థమైంది. ఆ నాయకులు, ఆ పార్టీల నాయకులు ఊళ్ళల్లో ఎట్లా భూములు దోచుకోవటం, ఇసుక దోచుకోవడం, వనరులు దోచుకోవటం, వాళ్ళ పార్టీ కాకపోతే బలవంతాన కండువా కప్పి ఫోటోలు తీసి వేసుకుంటావా చేస్తావా, ఆ చేసుకుంటేనే నీకు ప్రభుత్వ స్కీమ్లను ఒత్తిడి చేయటం, ఇట్లా అనేక రకాలైనటువంటి వేధింపులు చేశారు. సమాజానికి చేసింది ఏమీ లేదు, బూడిద. తెలంగాణ వాదాన్ని అద్భుతంగా కేసీఆర్ అండ్ ఫ్యామిలీ బాగా 100కు 100% వనరుల దోపిడీకే ఉపయోగించుకున్నారు అని ఈ రోజున తెలంగాణ మేధావి వర్గం, విద్యార్థి లోకం ఏదైతే అంటున్నదో అది నిజమా కాదనేది మీరు ఆలోచించుకోవాలి. సో కవితక్కకి ఇదంతా డ్రామా చేసి మళ్ళీ ఎన్నికల్లో కొంత లబ్ధి పొందుదామని చూస్తుర్రు, అది కూడా ఆలోచించాలి. ఏమైంది ఆ ఇల్లు ఏడితే అంత ఇల్లు ఆమెకి ఏం చేసిందామె? అంతకుముందు ఏంటి ఆమె వ్యాపారాలు ఏంటి? వాళ్ళ ఆయన గారు ఏం చేశారు రాజకీయాల్లో రాకముందు? ఏదో అమెరికాలో చిన్న వ్యాపారం బిజినెస్ చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేటోళ్ళు. ఒక ఇంద్రభవనం కట్టినట్టు కట్టారు కదా, అదంతా మన సొమ్మే, తెలంగాణ ప్రజల సొమ్ము అది. ఇట్లా విక్టరీ సింబల్ చూపించటం దేనికోసం, ఏం ఘనకార్యం సాధించిందని? సో ఇదంతా పెద్ద డ్రామానే కాబట్టి దీనికి కరిగిపోవాల్సింది లేదు. మంచి పని అయింది, ఇప్పుడు లేట్ జరిగింది ఇప్పటికే. కానీ చూడు మళ్ళీ ఇది అదంతా ఎందుకు మరి అరెస్ట్ చేసేది ఏదో గట్టిగా చేయొచ్చు కదా. బీజేపీ శుక్రవారం రోజు చేసి కోర్టు సెలవులు ఉండే రోజు పెట్టేసి ఒక లూప్ హోల్ ముందే వదిలేసి తర్వాత కోర్టులో లాయర్లు ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇది చేశారు, ఆ ఒక పాయింట్ వదిలేశారు ముందే, వాళ్ళకి ఒక లీడ్ వదిలేశారు ఆమె బయటపడటానికి. అంటే ఏంది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, విన్ విన్ ప్రాసెస్ అన్నమాట. ఆడపిల్లని అరెస్ట్ చేసి ఇది పెడితే అసలే మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్న బీఆర్ఎస్ మీద కొద్దిగా సింపతి వస్తే పార్లమెంట్ సీట్లు ఏమన్నా ఎక్కువ గెలుతుందని ఇటువైపు మేము అరెస్ట్ చేసాము, బీఆర్ఎస్తో మాకేం సంబంధం లేదు, మాది మాదే, మేము చాలా క్లియర్గా ఉన్నాము తెలంగాణ సమాజం పట్ల అని చెప్పి, మరి ఇప్పుడు కాంగ్రెస్ తర్వాత సెకండ్ స్ట్రాంగ్గా ఉన్నటువంటి పార్టీ బీజేపీయే కాబట్టి మరి ఎంపీ సీట్లలో దాన్ని ఆ పాజిటివ్ పాయింట్ని గెయిన్ చేద్దామనే ఆలోచనలో బీజేపీ అంటే ఉభయ కుశలోపరి కాన్సెప్ట్ అప్లై చేసినట్టుగా మరి సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటని నిజంగా అది నేనైతే తోసిపుచ్చలేను, మరి మీరు కూడా ఆలోచించాలి. మొత్తం మీద కవితక్క అరెస్ట్ అనేది ఒక పెద్ద డ్రామా. ఆమె వనరుల దోపిడీ మామూలుగా చేయలే, ప్రజల పట్ల తెలంగాణ సమాజం పట్ల ఆమెకి ప్రేమ ఉందని నేనైతే అనుకోను. ఆమెకి ఆమె కులం పట్ల, ఆమె కులం పట్లే, ఆమె కులస్తుల పట్లే ఆమెకి ప్రేమ, ఎక్కడ వనరులు ఉన్నా దోచేసుకోవడం పట్లే ఆమెకు ప్రేమ అని ఏదైతే ఒక బలమైన విమర్శ ఉందో ఆ విమర్శను మీరు కూడా ఆలోచించాలి. మీ అభిప్రాయాలు ఏంటో కింద షేర్ చేయండి. ఒక మంచి నాయకురాలు అవకాశం వచ్చింది, కొంత సేవ చేసి కొంత తింటే ప్రజలు అది యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, ఎవరో శుద్ధపూసలేం కాదు, ప్రతి పార్టీలో తింటూనే ఉన్నారు. కానీ మరీ తినడం కోసమే అధికారాన్ని అడ్డం పెట్టుకొని అయ్యా కొడుకులు లేకపోతే అయ్యా అన్నా చెల్లి కేసీఆర్ ఇంత డౌన్ అయ్యేవాడు కాదేమో బహుశా. రాజకీయాల్లో ఈ దిక్కుమాలిన దురాశాపూరితమైనటువంటి సంతానం మూలంగా వాళ్ళకున్నటువంటి గొప్ప లక్షణాలని, గొప్ప నాయకత్వ పటిమని బదనామై చేసుకున్న నాయకులు మన భారతదేశ చరిత్రలో చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో ఈయన కూడా చేరినట్టే. పుత్ర ప్రేమ, మహాభారతంలో ధృతరాష్ట్రుడు ఎట్లయితే అంటే ఆయన కొడుకు మీద వాడు తప్పులు చేస్తున్నా కూడా, అంటే ఇక్కడ కొడుకు కూతురు ఇద్దరు తీసుకోవాలి, అక్కడ కొడుకు మీద దుర్యోధనుడి మీద ఆయనకు వల్లమాలిన అభిమానం, ప్రేమ, ఎక్కడ ఏది అడ్డుకోలేకపోయిండు. దాంతో దుర్యోధనుడు ప్రతిభావంతుడే, కానీ ఆ ప్రతిభ అంతా నెగిటివ్ ఇదిలో వెళ్ళిపోయింది మేనమామ శకుని డైరెక్షన్లో. మరి ఆ శకుని మొదట్లోనే అరే నువ్వేంద్రా, నువ్వు దొబ్బై మీ రాజ్యంలోకి వెళ్ళిపోయి మా వాడిని నేను పెంచుకుంటలే అని చెప్పుంటే అఫ్కోర్స్ అది ఇంకో రకంగా ఉండేది కథ. ఆ మితిమీరిన ఇది వల్ల ఏమైంది చివరికి, మరి అతని ముగింపు ఎట్లయింది? దుర్యోధనుడి యొక్క మరణం భీముడి చేతిలో ఎట్లా జరిగిందో మనందరికీ తెలుసు. సో పెరుగుట విరుగుట కొరకే అంటే ఇది.